విజయవాడ హరిత బైరం పార్క్లో యోగాంధ్ర జనజాగృతి కార్యక్రమం ప్రారంభమైంది. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha, AYUSH director Dinesh Kumar, VMC commissioner ధ్యానచంద్రతో పాటు యోగా ఔత్సాహికులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవాళ్టి నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు యోగాంధ్ర ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నట్లు కృష్ణబాబు తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలోని కనీసం 2 కోట్ల మందికి యోగాలో ప్రవేశం, అవగాహన, శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనేలా చేయాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని కృష్ణబాబు వెల్లడించారు. నిపుణులు రూపొందించిన యోగా కామన్ ప్రోటోకాల్ ప్రకారం శిక్షణ, అభ్యాసం ఉంటుందని తెలిపారు. యోగాలో శిక్షణ పొందిన కనీసం 20 లక్షల మందికి ధ్రువపత్రాలు జారీ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 100 పర్యాటక ప్రాంతాల్లో ప్రత్యేక ప్రచారం చేస్తామని చెప్పారు.
మన రాష్ట్రంలో 5 కోట్ల మంది ఉంటే అందులో అట్లీస్ట్ 2 కోట్ల మందిని ఈ అకేషన్ని మనం ఒక ఆపర్చునిటీగా తీసుకుని ఆల్మోస్ట్ 2 కోట్ల మందికి యోగాలో ప్రవేశం, అట్లీస్ట్ యోగా అంటే ఏమిటి, యోగాలో ఏమి చేయాలి, దాని వలన మనకొచ్చే ఉపయోగం ఏమిటి, దీన్ని వాడవాడల ప్రతి ఇంటికి ఈ రకమైన మెసేజ్ వెళ్ళాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. మన యోగాంధ్ర ఈ నెల రోజుల క్యాంపెయిన్లో ప్రతి చోట కూడా కామన్ యోగా ప్రోటోకాల్, ఇదంతా ఏంటంటే యోగా ఎక్స్పర్ట్స్ అందరూ కూర్చుని ఏది అంటే ఒక సింపుల్గా, అంటే మనం యోగా అనగానే అమ్మో నేను ఆ ఎక్సర్సైజులు చేయలేను అని చాలా మంది డిసప్పాయింట్ అయ్యి అందులోకి రారు. సో అలా భయపెట్టుకోకుండా సింపుల్ ఎక్సర్సైజెస్ మనకి శారీరకంగా కానీ మానసికంగా కానీ మంచి ఉత్తేజాన్ని కలగచేసే రకమైన ఎక్సర్సైజెస్ ని క్రోడీకరించి ఎక్స్పర్ట్స్ అందరూ కూర్చుని ఒక 45 నిమిషాల ప్రోగ్రామ్ ని డిజైన్ చేశారు. యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి చోట కూడా అదే మనం ఏర్పాటు చేస్తున్నాము, అదే మనం ప్రాక్టీస్ చేపిస్తున్నాము.